ఆ మాటను నెరవేర్చి ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మీ దగ్గరకు వచ్చి చెప్పిన ప్రతి మాట నెరవేర్చాను ఆశీర్వదించండి అని చెప్పి మీ బిడ్డ అడుగుతా ఉన్నాడు ఒక వైపున విలువలతో కూడిన రాజకీయాలు చేస్తా ఉన్నాడు విశ్వసనీయతతో కూడిన రాజకీయాలు చేస్తా ఉన్నాడు మీ బిడ్డ అటువైపున మోసాలు అబద్ధాలను నమ్ముకొని పొత్తుల రాజకీయాలు చేస్తా ఉన్నారు అందరికీ అందుకే అందుకే ప్రతి ఒక్కరికి అందరికీ చెప్పండి ఫ్యాన్ ఇంట్లోనే ఉండాలి అందుకనే ప్రతి ఒక్కరికి వెళ్ళి ప్రతి ఇంట్లో కూడా చెప్పండి ఫ్యాన్ ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాసు సింక్ లోనే ఉండాలి అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను మాత్రమే ఎన్నుకునే ఎన్నికలు కావు ఇవి కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు కావు ఈ ఎన్నికలు మీ ఓటు పేదల భవిష్యత్ పేదల భవిష్యత్ ఈ ఎన్నికల మీద ఆధారపడ ఉంది పేదల భవిష్యత్ ఈ ఎన్నికల మీద ఆధారపడి ఉంది పొరపాటు జరిగితే పేదల బ్రతుకులు అంధకారమయమే ప్రతి ఒక్కరికి వెళ్ళి చెప్పండి విశ్వసనీయతకు వంచనకు మధ్య జరుగుతూ ఉన్న యుద్ధం ఈ యుద్ధంలో మోసగాళ్ళను ఓడించేందుకు మీరంతా కూడా సిద్ధమేరాడుగుతా ఉన్నాను జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరం ఒక సైన్యంగా పనిచేయడానికి ఈనాడు రోతరాతలు ఏబిఎన్ టీవీ ఫైవ్ ఎల్లో మీడియా తప్పుడు కథనాలు వారి సోషల్ మీడియా అబద్ధాలు మోసాలు వీటి అన్నింటి నుంచి ఇంటింటి అభివృద్ధిని పేదవాడి భవిష్యత్తును కాపాడేందుకు మీరంతా కూడా సిద్ధమే రాని ఉన్నాను సిద్ధమే అయితే మీ జోబులో నుంచి సెల్ ఫోన్ బయటకు తీయండి సిద్ధమే అయితే మీ జోబీలో నుంచి సెల్ ఫోన్ బయటికి తీయండి సిద్ధమే మీ జోబీలో నుంచి సెల్ ఫోన్ తీయండి సెల్ ఫోన్ లోని టార్చ్ లైట్ ఆన్ చేయండి సెల్ ఫోన్ లోని టార్చ్ బటన్ ఆన్ చేయండి సెల్ ఫోన్ చేతకి తీసుకోండి తీసుకుని మేమంతా కూడా వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీలు పేదవాడికి మంచి చేయడంలో ఎక్కడా తగ్గలేదు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలకు ఇరవై ఐదు ఎంపీలకు ఒక్క ఎమ్మెల్యే కూడా ఒక్క ఎంపీ కూడా తగ్గడానికి వీరే లేదు అని చెప్పి సిద్ధమని చెప్పి గట్టిగా చెప్పండి పేదల భవిష్యత్ కోసం జరిగే ఎన్నికల్లో అండగా నిలబడేందుకు సిద్ధమని అని చెప్పి మరొక్కసారి గట్టిగా చెప్పండి దేవుడి దయ ప్రజలందరి చల్లని దీవనతో కేవలం మరో రెండు నెలల్లోగా మరో ఐదేళ్ళు ప్రజలు మెచ్చిన పాలన అందించేందుకు మీ జగననే నేను మీ జగననే నేను సిద్ధం మరి మీరు సిద్ధమేనా అడుగుతాను ఈ ఎన్నికల్లో మన గుర్తు మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది ఈ ఎన్నికల్లో మన గుర్తు ఫాను మీ అందరికీ తెలిసిన గుర్తే ఈ రోజు ఈ వేదికపై ఉన్న ఎంపీగా నిలబడతా ఉన్న నా తమ్ముడు అవినాష్ రెడ్డి నా పక్కనే ఉన్నాడు